Hi friends, welcome to Vani Ruchulu. Mamidi tandra తయారు చేసుకోవడం. మనకిప్పుడు మార్కెట్లో బాగా పండినటువంటి మామిడి పండ్లు ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి తెచ్చి ఒకసారి తాండ్రాని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి సంవత్సరం వరకు స్టోరేజ్ ఉంటుందండి. అంతేకాకుండా మనకి అన్ని సీజన్స్లోన పండినటువంటి మామిడి పండ్లు దొరకవు కాబట్టి తాండ్రాని ప్రిపేర్ చేసుకుంటే మనం సంవత్సరం మొత్తం కూడా మామిడి పండ్ల టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ పండినటువంటి బంగారుపల్లి మామిడి పండ్లని హాఫ్ కిలో తీసుకున్నాను. వీటిని వాటర్ తోటి బాగా శుభ్రం చేసుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వాటిని సన్న స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ స్లైసెస్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి వాటర్ అనేది లేకుండా మనము బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మ్యాంగో ప్యూరీని మనం ఏ ప్యాన్లో అయితే తాండ్రాన్ని ప్రిపేర్ చేసుకుంటామో ఆ ప్యాన్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ మందంపాటి ప్యాన్ తీసుకోండి. ఇలా తీసుకున్నటువంటి ఈ ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మ్యాంగో ప్యూరీని స్ట్రైనర్ తోటి గరిటెతోటి కలుపుకుంటూ ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయటం వల్ల పీచు ఏదన్నా ఉన్నా క్లియర్ అవుతుందండి. అంతేకాకుండా మనం తాండ్రాన్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. మనకి తాండ్రా అనేది కలెక్టర్ కాయలతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ బంగారుపల్లి కాయలతోటి చూపిస్తున్నాను. మనం మందంపాటి ప్యాన్లో ప్రిపేర్ చేయడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. ఇక్కడ మొత్తం ఫిల్టర్ చేశాక చెక్ చేస్తే కొద్దిగా పీచు వచ్చిందండి. దీన్ని సపరేట్ చేసుకొని ఇప్పుడు మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్నటువంటి మ్యాంగో ప్యూరీని స్టవ్ మీద పెట్టి ముందుగా ఒక 2 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో గరిటెతోటి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా ఉడుకుతున్న దాంట్లోకి మనం ముందుగానే తురుము పెట్టుకున్నటువంటి పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు బెల్లం ప్లేస్లో పంచదార కూడా యూస్ చేయొచ్చండి. నేను ఇక్కడ బెల్లంతో చూపిస్తున్నాను. మనకి మ్యాంగో ప్యూరీ తిక్కుగా ఉంటుంది కాబట్టి అడుగు మాడకుండా అలాగే బెల్లం పూర్తిగా కరిగిపోయే విధంగా లో టు మీడియం ఫ్లేమ్లోని గరిటెతోటి కలుపుకుంటూ ఉడికించుకోండి. బెల్లం కరిగాక ఇందులోకి 1 టీ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల తాండ్ర షైనింగ్ అనేది ఉంటుందండి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లోనే 5 to 10 minutes గరిటెతోటి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి మ్యాంగో ప్యూరీ తిక్కుగా ఉంటుంది కాబట్టి ఉడికేటప్పుడు చిట్లి మీద పడే అవకాశం ఉంటుందండి. గరిటెతోటి ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూ ఉడికించుకోవాలి. లేదంటే కనుక మనం ఈ విధంగా మధ్య మధ్యలో మూత పెట్టుకొని కూడా ఉడికించుకోవచ్చు. దీన్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసుకుంటే కనుక ఇక్కడ ఈ విధంగా తిక్కుగా వస్తుందండి. జెల్లీలాగా రావాలి. ఇలా మూత అడ్డం పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇక్కడ చెక్ చేసుకుంటే మనకి జెల్లీ జెల్లీలాగా ఉంటుంది. వేళ్ళతో చెక్ చేస్తే కనుక వేళ్ళ మధ్యలో ఈ విధంగా తీగలాగా రావాలండి. ఇంతేనండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేశాక ప్లేట్లోకి మనం ఉడికించి పెట్టుకున్నటువంటి మ్యాంగో ప్యూరీని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని ప్లేట్ మొత్తం కూడా గరిటెతోటి లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ మరి మందంగా యాడ్ చేసుకోకూడదండి. మరి మందం లేయర్ లాగా యాడ్ చేస్తే మనకి ఆరడానికి టైం పడుతుంది. ఈ విధంగా థిన్ లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేశాక ఒక 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అవుతాయి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నదాన్ని ఒక 2 డేస్ ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. నేను ఫ్యాన్ కింద పెట్టి చూపిస్తున్నానండి. 2 డేస్ తర్వాత ఇక్కడ చెక్ చేసుకుంటే కనుక మనకి తడి అనేది తగలకూడదండి. ఇక్కడ చేతితోటి చెక్ చేస్తే మనకి తడి అనేది లేకుండా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు చాకుతోటి ఎడ్జెస్ అంతా కూడా ఈ విధంగా నెమ్మదిగా రిమూవ్ చేసుకోండి. ఇలా రిమూవ్ చేయడం వల్ల మనకి తాండ్రా అనేది ప్లేట్ నుంచి ఈజీగా డిమోల్ట్ అవుతుందండి. ఇలా నెమ్మదిగా తీసుకుంటే కనుక మనకి ఇలా థిక్ లేయర్ లాగా వస్తుంది. ఇలా వచ్చినటువంటి ఈ తాండ్రాని ఇప్పుడు మనం కావాల్సినట్టుగా కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి, తాండ్రా అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి అచ్చం బయట కొన్నట్టుగానే ఉంటుంది. ఈ తాండ్రాని ఈ విధంగా నచ్చినట్టుగా రోల్ చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేదంటే కనుక చిన్న చిన్నని స్లైసెస్గా కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. మనకి రబ్బర్ రబ్బర్గా, జల్లీ జల్లీగా, సాఫ్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.